చూడండి.
ఓకే.
ఓకే.
రండి, అందరు రండి అన్న.
కాన్ కాన్ అట్లా పట్టుకోకండి నా.
ఈరోజు మా అన్న పెద్దలు, అట్లే రాజంపేట్ పార్లమెంట్ అన్ని విధాలుగా పార్టీ కోసం పటిష్టం కోసం పనిచేస్తున్న మనిషి ఆర్జే వెంకటేశన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దేవుడు ఆర్జే వెంకటేశన్న గారికి ఆయు ఆరోగ్యాలతో, సంతోషాలతో ఎల్లవెల్లలా ఈరోజు ఏ విధంగా ఉన్నారో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజాసేవ కోసం ఇంకా పాటుపడతారు. అందరితో కలిసి అందరూ పార్టీ నాయకుల కోసం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ, మళ్ళీ నిమ్మనపల్లి మండల ప్రజల కోసం ఇంకా బాగా పాటుపడతారు, పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ.
ఆర్జే వెంకటేష్ గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, మా మిత్రులు, చిన్ననాటి స్నేహితులు, రాజకీయ ఉద్దండుడు ఆర్జే వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు షాజహాన్ గారి బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్జే వెంకటేష్ గారి జన్మదిన వేడుకలు చాలా గ్రాండ్గా, సంతోషంగా, పండుగ వాతావరణంలో జరిగింది. తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ అధికారం తీసుకొని రావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలనే కోరికతో ఆర్జే వెంకటేష్ గారు కూడా పూర్తి సహకారం అందించాలని పుట్టినరోజు శుభాకాంక్షలు ఆర్జే వెంకటేష్ గారు తెలియజేస్తున్నారు.
సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన నేను ఎప్పుడు కూడా బర్త్డే ఫంక్షన్స్ జరుపుకునేది లేదు. అయితే మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అభిమానంతో ఈరోజు ఈ విధంగా ఫంక్షన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే దిశానిర్దేశం చేశారో, పార్టీ కోసం పనిచేయమన్నారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ రోడ్ల మీద పనిచేసే వ్యక్తిగా ఈరోజు ఆ గుర్తింపుతో ఇంతమంది కుటుంబ సభ్యులు నాకు చాలా ప్రేమాభిమానాలతో ఈరోజు వాళ్ళు తెలిపారు. వారందరికీ కూడా మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరియు మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ప్రత్యేకించి ఈరోజు ఇక్కడికి రావడం, నాకు ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆర్జే వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిమ్మనపల్లి సర్కిల్లో ఘనంగా కార్యకర్తల సమక్షంలో వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు వచ్చి అందరికీ కలుపుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒక సర్పంచ్గా, సింగిల్ విండో చైర్మన్గా, ప్రింటింగ్ ప్రెస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా దాదాపు మదనపల్లి నియోజకవర్గంలో 4.5 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతున్న వ్యక్తి ఆర్జే వెంకటేష్ అన్న. ఇటువంటి వ్యక్తి అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా, సంతోషంగా ఆ భగవంతుడి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని ఆ అల్లాను, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అల్లాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.